వీరవల్లి దుర్గాభవాని కోరుతున్నాను. ఎవరు కూడా ముందుకు వచ్చి కూర్చోవద్దు. బొకే అందించవలసిందిగా కోరుతున్నాను.
విలేకరులకి ఆఫీస్ ఒకటి ఉందా? మళ్ళీ దాంట్లో నూతన ఆఫీస్ అంటారు.
బొకే అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓకే అండి.
వారిచే నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయబడింది. వారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారండి. ధర్మకర్తల మండలి సభ్యులు సర్వశ్రీ శ్రీ మద్దాల శ్రీరామకృష్ణ గారు. పదవీ ప్రమాణ స్వీకారము. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వీరవాసరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర విశ్వేశ్వర మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన
ధర్మకర్తగా నియమింపబడిన శ్రీరామకృష్ణ అనే నేను
మీ పేరు చెప్పుకోండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము ప్రీతి ఆప్యాయత ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు
ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము ప్రీతి ఆప్యాయత ద్వేషము కానీ లేకుండా పై సంస్థల బాగోగుల కొరకు పనిచేయగలవాడనని
పని చేయగలవాడనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం
ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం సెక్షన్ 30 బై
శాఖ చట్టం సెక్షన్ 30 బై 1987 నందు
1987 నందు పొందుపరిచిన సూత్రములను వాటి కింద వాటి కింద చేయబడిన రూల్స్లను ఆమోదించుతున్నాను.
పొందుపరిచిన సూత్రములను వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదిస్తున్నాను. రహస్య పాలనా ప్రమాణం అండి.
రహస్య
చెప్పండి, మీ పేరు చెప్పుకోండి.
మద్దాల శ్రీరామకృష్ణ తండ్రి తాతయ్య.
అది లోపల చదవండి అమ్మా. మండలి సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసి ఉన్నారు సార్. ఈ ధర్మకర్తల మండలి సభ్యుల్లో సదరు దేవస్థానానికి అధ్యక్షుల వారిని ఎన్నుకోవలసి ఉంది. శ్రీ వీరేశ్వర విశ్వేశ్వర మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీ మద్దాల రామకృష్ణ గారి పేరు శ్రీరామకృష్ణ గారిని శ్రీ వీరేశ్వర విశ్వేశ్వర మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తల మండలి చైర్మన్గా నియమించబడింది.
సీతారామస్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పుకోండి. అను నేను ఖచ్చితముగా, నమ్మకముగా, నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు, ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పని చేయగలవాడనని
నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు, ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు ఆమోదిస్తున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు ఆమోదిస్తున్నాను.
రహస్య పాలన ఉందండి కింద, అది మీ మనసులో చదువుకోండి. అయ్యా, శ్రీ వేణుగోపాల స్వామి సీతారామ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగింది సార్. వీటిలో కొన్ని చీరమణి వేంచేసి ఉన్న
వీరవాస గ్రామంలో వేంచేసి ఉన్న
శ్రీ కనకదుర్గమ్మ వారి దేవస్థానమునకు
శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానమునకు
ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పుకోండి.
ధర్మకర్తగా నియమింపబడిన కృష్ణారావు అను నేను ఖచ్చితంగా, నమ్మకంగా, నాకు చేతనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు, ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పైసలు బాగోగుల కొరకు పని చేయగలవాడని
అను నేను ఖచ్చితముగా, నమ్మకముగా, నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు, ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పని చేయగలవాడనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
దేవుని మీద ప్రమాణం చేసి చెబుతున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు వేణుగోపాలన సీతారామ స్వామి దేవస్థానం ధర్మకర్తలు సిద్ధంగా ఉండండి, స్టేజీ దగ్గరికి రండి.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు
మిగతా అతిథులందరూ కొంచెం ఖాళీ ఉంచండి, కొంచెం వెనక జరిగి ఉంచండి. శ్రీ వేణుగోపాల సీతారామ స్వామి దేవస్థానం ధర్మకర్తలు కూడా స్టేజీ దగ్గరికి రావాలండి. మిగతా బయట వాళ్ళు అతిథులందరూ కొంచెం ఖాళీ ఉంచండి, కానీ మిగతా వాళ్ళందరూ కాసేపు వెయిట్ చేయండి, వెనక్కి జరిగి ఉంచండి, మిగతా వాళ్ళు రాకండి స్టేజ్ దగ్గరికి. వేణుగోపాలన్న శ్రీ సీతారామ స్వామి దేవస్థానం ధర్మకర్తలు సత్కారం చేయనివ్వండి.
తోట బుజ్జి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తోట బుజ్జి గారు ఎక్కడ ఉన్నా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ వేణుగోపాలన్న సీతారామ స్వామి దేవస్థానం ధర్మకర్తలు.
తదుపరి శ్రీ వీరేశ్వర విశ్వేశ్వర అండ్ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ధర్మకర్తలు రెడీగా ఉండాలండి. స్టేజీ దగ్గరికి రావాలి మీరు కూడా. శ్రీ వీరేశ్వర విశ్వేశ్వర అండ్ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ధర్మకర్తలు కూడా స్టేజీ దగ్గరికి రావాలి.
కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు.
అయ్యా, మిగతా వాళ్ళు కొంచెం వెనక్కి నుంచోండి, స్టేజ్ దగ్గర ఖాళీ ఉంచండి, దయచేసి కొంచెం వెనక్కి జరిగి నుంచోండి.
ఎంతో పవిత్రంగా ప్రతి సంవత్సరం కూడా అన్ని పండగ కార్యక్రమాల్లో కూడా ఈ గ్రూప్ దేవాలయాల్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి హిందూ మత ఆచార ప్రకారం. దానికి మూడు దేవాలయాలకి మూడు కమిటీలు దేవాలయ ధర్మదాయ శాఖ నుంచి అనుమతి పొందిన మూడు కమిటీల అధ్యక్షులకి సభ్యులకి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ మండలంలో కానీ ఈ గుడికి వచ్చిన భక్తులు కానీ సకల సౌకర్యాలు అందజేసే విధంగా కృషి చేస్తారని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ వీటికి ఆస్తులు కూడా ఎక్కువ ఉన్నాయి, అవన్నీ కూడా పరిరక్షణ చేయాలి. వాటి మీద వచ్చిన ఆదాయం మరి ఆ దేవదేవుడిని ఆధ్వర్యంలో భక్తులందరికీ కూడా చక్కటి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాం. మరి ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు అందరికీ మన నియోజకవర్గంలో అందరికీ కూడా ఉండాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ కార్తీక మాసం ఈరోజు ఈ సాయం సంధ్యవేళలో జరిపిన దేవాలయ ధర్మాదాయ శాఖ మరి డిపార్ట్మెంట్కి, అలాగే మన శాసనసభ్యులు అంజిబాబు గారి ఆధ్వర్యంలో నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీలో నియమించబడిన అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి భక్తులకి ఎల్లవెల్లా మరి అందుబాటులో ఉండి భక్తి శ్రద్ధలు అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లి మన కూటమి ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పదవి పొందడం, సేవ చేయడానికి అది ఒక అవకాశం. ప్రత్యక్షంగా ప్రజల నుంచి అనుకుంటే వాళ్ళకి సమాధానం చెప్పాలి. మీరు మన పార్టీ ఎమ్మెల్యే గారు, పార్టీ అధ్యక్షులు, వీళ్ళందరి నమ్మకంతో మీరు ఈ పదవికి ఎన్నుకోబడ్డారు. కాబట్టి చాలా బాధ్యతంగా అది దేవాలయానికి చేయడం చాలా చాలా కష్టమైంది. ఎందుకంటే చాలా పవిత్రంగా ఈ పదవిని మీరు చేయాలి. ఎందుకంటే చాలా ధర్మబద్ధంగా చేయాలి. కాబట్టి దేవస్థానంలో చాలా జాగ్రత్తగా చేయాలి. కాబట్టి మీరు మన ఎమ్మెల్యే గారికి, మన పార్టీ అధ్యక్షులకి, మీకు ఇచ్చిన ఈ పదవికి ఇచ్చిన వారందరికీ మీరు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్తీక మాసం చాలా శుక్రవారం పవిత్రమైన రోజు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి విశ్వేశ్వర సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి జనసేన పార్టీ తరఫున చైర్మన్గా, అదేవిధంగా బోర్డు మెంబర్గా ఎన్నికైనటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మద్దాల శ్రీరామకృష్ణ గారికి, అదేవిధంగా కనకదుర్గ అమ్మవారి దేవస్థానానికి మేడిశెట్టి కృష్ణారావు గారు జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా వేణుగోపాల్ మరియు సీతారామ స్వామి దేవస్థానం కుక్కల వెంకట సత్యనారాయణ గారు టీడీపీ నుంచి, వారి బోర్డు అందరికీ కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అధ్యక్షులు మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే అంజిబాబు గారికి, టీడీపీ జిల్లా అధ్యక్షులు గోవిందరావు గారికి, మాజీ మంత్రి వర్యులు పీతల సుజాత గారికి, వేదిక నిర్వహించినటువంటి అతిథి మహారాజులందరికీ కూడా నాకు నమస్కారం తెలియజేసుకుంటూ, పెద్దలందరూ చెప్పారు దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇది ఎటువంటి దేవస్థానాలు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి, ఎంతో విశిష్టత కలిగినటువంటి ఇటువంటి దేవస్థానానికి మనం ఎన్నుకోబడడం పూర్వజన్మ సుకృతం. దాన్ని సద్వినియోగం చేసుకొని మన వ్యక్తిగత గౌరవం, మన గ్రామం గౌరవం, అదేవిధంగా మన పార్టీ గౌరవాన్ని పెంచేలాగా మీరు అందరూ కూడా పనిచేస్తారని ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా మరి మంచిగా దర్శనం కలిగించే భాగ్యాన్ని మీరు ప్రసాదిస్తారని చెప్పి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గోవింద బాబు గారికి, అలాగే తోట సీతారామలక్ష్మి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మూడు దేవాలయాలకు సంబంధించిన సభ్యులకు, చైర్మన్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మా పార్టీ నుంచి గెద్దాడ రావలయ్య గారికి, అలాగే నక్కా బాలమల్లేశ్వరి గారికి, అలాగే చించినాడ సత్యనారాయణ గారికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక దేవాలయంలో ఈ పదవి పొందడం నిజంగా కూడా పెద్దలందరూ చెప్పారు, నిజంగా అదృష్టమే. కానీ మనందరం కూడా కార్యకర్తల్లో ఈరోజు భావన ఎలా ఉందంటే ప్రతి ఒక్కరికి కూడా చైర్మనే కావాలి, నెంబర్లు ఇస్తే మాకు వద్దని పరిస్థితి, బతిమాలి నెంబర్లు పెట్టే పరిస్థితి. కానీ చైర్మన్ అయినా మెంబర్ అయినా మనం దేవాలయంలో సేవకు సిద్ధమైనప్పుడు రెండు ఒకటే అని గమనించాలి. అలాగే ఇది గొప్ప అదృష్టంగా భావించాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో అత్యంత క్లిష్టమైన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది భీమవరం. ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మన అంజిబాబు గారు చాలా సమయ స్ఫూర్తితో, చాలా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఆంధ్ర కూడా ఇవాళ భీమవరంలో ఉన్న పరిస్థితి. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏదైనా ఒక పదవి ఇవ్వాలంటే చాలా పెద్ద చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని ఛాలెంజ్ గా స్వీకరించి మన అంజిబాబు గారు ఇవాళ కష్టపడిన కార్యకర్తకి పదవి ఇవ్వడంలో విజయం సాధిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మన కూటమి పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకి కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా అందరికీ కూడా పదవులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాదో ఒక విన్నపంగా, ఇప్పుడు నేను చెప్పే విషయం ఒక విన్నపంగా మాత్రమే మీ అందరూ ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాను. మనం బ్యానర్స్ చేస్తున్నాం, ప్రతి చోట బ్యాక్గ్రౌండ్ బ్యానర్స్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో బ్యాక్గ్రౌండ్ బ్యానర్స్ చేసేటప్పుడు ఈ జిల్లా, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఎంపీ ఇవాళ భారత ప్రధానమంత్రి జట్టులో ఇవాళ ఒక మంత్రిగా ఉన్నారు. వారి యొక్క ఫోటోని కొంచెం పెద్దగా వేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ దీన్ని వేరే రకంగా మీరు ఎవరు అనుకోవద్దు. ఈసారి కార్యక్రమం చేసినప్పుడు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు ఫోటో కొంచెం పెద్దగా వేయాలని చెప్పి మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాను. ఎందుకంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ఆయన తీసుకోవడం జరిగింది ఒక సంవత్సరంన్నర కాలంలోనే. సో దాన్ని కూడా మనం గుర్తుపెట్టి ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. కాబట్టి అది కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఎంపీ, ఈ నియోజకవర్గంలో ఉన్న ఓటు ఉన్నటువంటి ఒక వ్యక్తిగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ధర్మకర్తల మండలి సభ్యులుగా అవకాశం రావడం అంటే అది నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. ఆ దేవుడు తన సేవకుగాను మిమ్మల్ని నియమించుకున్నారని అనుకోవాలి. మీరందరూ కూడా మరి దేవస్థానం యొక్క ఆస్తులను పరిరక్షిస్తూ దేవస్థానానికి చేసిన భక్తులందరికీ అన్ని సదుపాయాలు కల్పిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని, ఫలానా వారి టైంలో దేవస్థానం బాగా అభివృద్ధి చెందింది అనే పేరు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
అలాగే చంద్రబాబు గారికి, పీతల సుజాత గారికి, వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న భక్తులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మూడు దేవాలయాలు ఒక చోట చేరి ఎంతో కన్నుల పండుగగా ఈ ప్రమాణ స్వీకారాలు చేసింది చాలా ఆనందంగా ఉంది. ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్లకు, సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఉన్నటువంటి కూటమి సభ్యులకు అందరికీ, అభిమానులకు, మీడియా వారికి నా నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది. మరి ఈ టెంపుల్ అంటేనే అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ ఉంటాయి, దేవుళ్ళ గుడి అని పిలుస్తారు. చిన్న ఫస్ట్ నుంచి కూడా ఈ టెంపుల్ని నేను ఫస్ట్ టైం చిన్నప్పుడు ఒకసారి వచ్చాను, మంత్రి అయిన తర్వాత ఒకసారి రావటం జరిగింది. మళ్ళా ఈ రోజు నా పదవిలో ఉండగా మళ్ళా నేను ఇక్కడికి రావటం నిజంగా నేను శుభసూచకంగా భావిస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. సో డెఫినెట్ గా ఒక పదవి అనేది రావటం అంటేనే అది ఒకటి దేవుని అదృష్టంగా మనం భావిస్తాం. అట్లాంటిది దేవునికి సేవ చేసే అవకాశం టెంపుల్లో కమిటీలో మనకి చైర్మన్లుగా, కమిటీ సభ్యులుగా పనిచేసే అవకాశం రావటం అంటే అది నిజంగా అది ఇంకా చాలా చాలా అదృష్టం. డెఫినెట్ గా వచ్చే భక్తులకి అందరికీ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు మంచిగా కల్పించి మంచి సేవ చేసుకునే అవకాశం మనకి ఈ కమిటీ ద్వారా వస్తుంది. కాబట్టి డెఫినెట్ గా చైర్మన్లకి నేను రాంబాబు గారికి, సత్యనారాయణ గారికి, కృష్ణారావు గారికి, కమిటీ సభ్యులకి కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అందరూ చాలా చాలా కష్టపడ్డారు, ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు. అయినా శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరు కూడా పనిచేశారు. సో కష్టపడ్డ వాళ్ళకి డెఫినెట్ గా పదవులు వస్తాయండి, ఒక ముందు వెనక. కాబట్టి ఎవరు అన్యదా భావించకుండా ముందుకు వెళ్ళాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే, మహిళలందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
మన భీమవరం నియోజకవర్గ వీరవాసరం మండలంలోని వీరవాసరం పంచాయతీకి సంబంధించి మూడు ప్రధానమైన గుళ్ళు ఈరోజు ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారానికి చేసిన పెద్దలు శ్రేయోభిలాషులు మన నియోజకవర్గ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, పెద్దలు సోదరి పీతల సుజాత గారికి, మాజీ మంత్రివర్యులు ఏఎంసీ చైర్పర్సన్ గారికి, ఎంపీపీ దుర్గాభవాని గారికి, చన్మల్ చంద్రశేఖర్ గారికి, కోమలాయేశ్వరరావుకి, అలాగే వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు మన ఎమ్మెల్యే గారు చాలా కష్టమైన పరిస్థితి ఒక పదవి ఇవ్వాలంటే ఈరోజు. కానీ ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే పని చేస్తున్నారో తప్పనిసరిగా రేపొద్దున్న గుడిని, ధర్మాన్ని, అదేవిధంగా ఆస్తిపాస్తుల్ని వాళ్ళందరూ కూడా కాపాడతారు నిర్మోహమాటంగా. ఇందులో పార్టీకి సంబంధం లేకపోయినా పర్లేదు, గుడిని సంరక్షించే వాడికే పదవి ఇవ్వాలని చెప్పేసి బలబుద్ధి ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది మనకి కూడా. మరి ముఖ్యంగా మీరు ఆ విషయంలో అంత స్వేచ్ఛ ఇచ్చారు. ఇక్కడ మూడు పార్టీలు కూడా కూర్చుని ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని మీ దగ్గర పెడితే దాన్ని గౌరవించడం చిన్న విషయం కాదు. ఎమ్మెల్యే గారు అంత స్వేచ్ఛ ఇచ్చినందుకు మనం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మీకు. అదేవిధంగా ఈరోజు ట్రస్ట్ బోర్డు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వీరేశ్వర విశ్వేశ్వర సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్గా సోదరులు మద్దాల రామకృష్ణ గారికి, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి ఒక్క కూడా కనకదుర్గమ్మ దేవాలయం చైర్మన్కి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా మేడిశెట్టి కృష్ణారావు గారు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంకో గుడి వేణుగోపాల మరియు సీతారామ స్వామి దేవాలయం చైర్మన్గా శ్రీ సత్యనారాయణ గారు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అంటే ఒక పదవి చేస్తున్నప్పుడు ఈరోజు ఒక గుడికి వచ్చామంటే మనం ఎంతో ప్రశాంతత కోరుకోవడానికి వస్తాం. మరి మీరందరూ కూడా ఆ ప్రశాంతత ఆ స్వామివారి నుంచి వచ్చిన భక్తులకు అందించే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకుని వసతులు, సౌకర్యాలు, అదేవిధంగా స్వామివారి చిన్న ఆస్తి కూడా అన్యాక్రాంతం అవ్వకుండా కూడా మనం చూడాలి. పూర్వం ఒకసారి చేసినప్పుడు మనం ఆల్రెడీ కొంత కరెక్ట్ చేశారు. ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని అంటున్నారు. ఏదైనా నిర్మోహమాటంగా మీరు పెద్దల దృష్టిలో పెట్టండి, ఎమ్మెల్యే దృష్టిలో తప్పనిసరిగా తూచా తప్పకుండా మనస్సాక్షితో పనిచేస్తారని ఆశిస్తూ మరొకసారి మీకు ఈ పదవి ఇచ్చినందుకు, వచ్చినందుకు మీ ఆత్మగౌరవం, అదేవిధంగా కూటమి గౌరవం కూడా గౌరవంగా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ చక్కటి అవకాశం నాకు కల్పించిన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కూటమి.
మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం వీరవాసరం గ్రామంలో గ్రూప్ టెంపుల్స్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దల గౌరవనీయులు గోవింద్ గారికి, పేదల సుజాత గారికి, ఏఎంసీ చైర్మన్ సుజాత గారికి, ఎంపీపీ గారికి, ఈఓ గారికి, రామకృష్ణ మన శర్మ చంద్రశేఖర్ గారికి,
అవతార్ 3 మనోడితోనే మాట్లాడుతున్నారంట, చర్చలు జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. వీరవాసరంలో అతి పవిత్రమైన దేవాలయాలు మూడు దేవాలయాలు ఒకే ప్రిన్సెస్లో ఉన్నాయి. వీరేశ్వర విశ్వేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, వేణుగోపాల సీతారామ స్వామి వారు, కనకదుర్గ అమ్మవారు. ఈ మూడు దేవాలయాల్ని భక్తుల నుంచి వచ్చి దర్శించుకుంటారు. ఇప్పుడు వేసిన ఈ మూడు కమిటీలు కూడా భక్తులకు సేవ చేస్తూ అతి సామాన్య భక్తుడికి కూడా దర్శనం జరిగించి దైవానుగ్రహం కలిగించే విధంగా ఏర్పాట్లు చేయాలి. మీకు ఇచ్చిన ఈ పదవి అలంకరణ కాదు, బాధ్యత. మన హిందూ ధర్మాన్ని అభివృద్ధి పరుస్తూ, హిందూ తత్వాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ, హిందూ దేవాలయాల అభివృద్ధికి కృషి చేయవలసిన బాధ్యత ధర్మకర్తల మండలి మీద ఉంటుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలి. మరి ఈరోజు ఈ దేవాలయానికి చాలా భూములు ఉన్నాయి, వాటిని పరిరక్షించవలసిన బాధ్యత ఉంది. దాని మీద వచ్చే ఆదాయంతో దేవాలయం అభివృద్ధి పరుస్తూ, భక్తులకు సౌకర్యాలు మెరుగుపరుచుతూ ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ట్రస్టీ బోర్డుల మీద ఉంది. ఈరోజు ఇందాక విజయలక్ష్మి గారు చెప్పారు, పార్కింగ్ ప్రాబ్లం ఉందని. రాగానే ఇందాక ఎవరో ఒక లెటర్ కూడా ఇచ్చారు. ఒక 8 సెంట్ల స్థలం గవర్నమెంట్ ఇస్తే అది ఐడియల్గా ఉంది, అది బాగు చేసి పార్కింగ్ చేస్తే బాగుంటుందని సూచన కూడా చేశారు. ఖచ్చితంగా ఈవో గారు దాని మీద ఆలోచన చేయండి. ఎక్కడుంది 8 సెంట్లు?
హ్యాండ్ ఓవర్ చేసుకోండి. హ్యాండ్ ఓవర్ చేసి క్లీన్ చేసి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయండి. ఎందుకంటే దేవాలయానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు లేకపోతే రావడానికి ఇబ్బంది పడతారు. వచ్చే భక్తులకు సౌకర్యాలు ఉంటే ఎక్కువ మంది భక్తులు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత మీ ట్రస్టీ బోర్డు మెంబర్స్ మీద, చైర్మన్ మీద ఉంది. చైర్మన్ ముగ్గురు మీరు కూడా ఈ మూడు దేవాలయాల్ని చక్కగా అభివృద్ధి పరచాలి అంటే అభివృద్ధి వనరులు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. మనకు వచ్చే వనరులు ఏంటి, ఈ దేవాలయానికి వచ్చే ఆదాయాలు ఏంటి, ఆదాయాలు ఎలా ఖర్చు పెడుతున్నాం, అవన్నీ కూడా మీరు పర్యవేక్షించి ఆలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. మనకి ఈ ట్రస్టీ బోర్డు వేయటానికి చాలా ఇబ్బంది పడ్డాం. 3 బోర్డులు వేయటానికి, ఎందుకంటే ఇందాక లీలాకృష్ణ చెప్పాడు, 3 పార్టీలు బలమైన పార్టీలు ఇక్కడ, Telugu Desam, Janasena, BJP. BJP MP గారు, మంత్రి గారు ఇక్కడే ఉంటారు. తెలుగుదేశం అధ్యక్షురాలు ఇక్కడే ఉంటుంది, జనసేన అధ్యక్షుడు ఇక్కడే ఉంటాడు. వీళ్ళ ముగ్గురికి నచ్చ చెప్పడం ఒక ఎత్తు. వీళ్ళ ముగ్గురిని నచ్చ చెప్పిన తర్వాత మీ అందరికీ పదవులు ఇవ్వడం ఒక ఎత్తు. మరి ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఎవరికి ఇబ్బంది లేకుండా కష్టపడి పనిచేసే వాళ్ళకి, నిత్యం దేవాలయానికి వచ్చి పూజ చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వమని చెప్పాను చిన్నబాబు గారికి. ఎవరైతే నిత్యం దేవాలయానికి వస్తారో, ఎవరైతే నిత్యం హరినామ కీర్తనలు చేయగలుగుతారో అటువంటి భక్తులకు అవకాశం కల్పించాలని చెప్పాను. మేము అదే ఆలోచనతో చేశాము. మీరందరూ కూడా నిత్యం దేవాలయానికి ప్రతిరోజు 2 గంటల సమయం దేవుని మీద పెట్టండి. ప్రతిరోజు ఉదయం దేవాలయానికి వచ్చి దేవాలయ అభివృద్ధికి ఏమి కావాలి, మనం ఏమి చేస్తే అభివృద్ధి చెందుద్ది, దేవాలయానికి వచ్చే ఆదాయం ఏంటి, దాతల దగ్గర నుంచి తీసుకోవాల్సిన ఆదాయాలు ఏమిటి, దాతల సహకారంతో ఎలా అభివృద్ధి చేయొచ్చు, ఇటువంటి ఆలోచన చేసినట్లయితే దేవాలయం ఖచ్చితంగా అభివృద్ధి చెందుద్ది. దీనికి మీరందరూ కూడా నిరంతరం మీకు ఇచ్చిన ఈ 2 సంవత్సరాల పదవిని సక్సెస్ చేసుకుని దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలని, హిందూ తత్వాన్ని ముఖ్యంగా మన హిందూయిజాన్ని అభివృద్ధి చేయాలి. హిందువులంటే ఇది హిందూ దేశం. హిందూ దేశంలో ఉన్న వారందరూ కూడా హిందువులే. వారి అభివృద్ధికి మనం బాధ్యత వహించాలి. దానికోసం మీరందరూ కూడా నిరంతరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ ట్రస్ట్ బోర్డు 3 బోర్డుకి నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ చక్కగా పనిచేసి మంచి పేరు తీసుకురావాలని, ఈవో గారు కూడా దేవాలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.